హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు all over India free shipping చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్తే. మా shop name SKP handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు పట్టు శారీస్ చూపించబోతున్నానండి. శారీ అంతా మీకు ట్రిపుల్ చెక్ వచ్చేస్తుంది. కింద సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ అండి. ఇది బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూద్దామా. ఇది వచ్చేసి పళ్ళు అండి. దీనికి రన్నింగ్ పళ్ళు వస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం జరీ స్ట్రైప్స్తో హెవీగా ఉంటుంది పళ్ళు. ఇంక బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్ట్రైప్స్ వస్తుంది, చెక్స్ రావండి, స్ట్రైప్స్ వస్తాయి. వీటిలో పళ్ళుకి ఎక్కువ, బ్లౌజ్కి అన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2500 పడుతుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. వీటిలో కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మీకు గోల్డ్లోని లైట్ షేడ్ పడుతుంది, బ్లాక్లో కలర్ అవుతుంది ఇది. ఇది వచ్చేసి ఆరెంజ్. ఇట్లా మీకు కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి లైట్ కలర్, మీకు లైట్ పింక్ వస్తుంది. ఇది రెడ్. ఇది వచ్చేసి మనకు వైట్లో చంద్రకాంత్ వస్తుందండి. కలర్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇది కంప్లీట్ గ్రే, డార్క్ గ్రే వచ్చేస్తుంది. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు కొరియర్ ద్వారా శారీ అనేది పంపిస్తామండి. 2500 రూపీస్ అండి శారీ. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, పట్టు బై కాటన్. మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనం బల్క్ ఆర్డర్స్ కూడా టేకప్ చేస్తాము. ఎవరైనా బల్క్గా కావాలన్నా కానీ మనల్ని కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. ఒకసారి షాప్ని విజిట్ చేసి మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. మీకు చాలా బెస్ట్ ప్రైజెస్కి అయితే మేము సప్లై చేస్తామండి. ఇవి వచ్చేసి Mangalagiri pure handloom check saris అండి. పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. మంగళగిరి పట్టులోనే మీకు రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు బుటీ వచ్చేస్తుంది. కింద వచ్చేసి మీకు కంచి బార్డర్ వస్తుందండి. పైన కూడా స్మాల్ కంచి బార్డర్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్. ఇదిగోండి పళ్ళు ఇట్లా ఉంటుంది, మీకు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లేన్ వస్తుంది, విత్ కంచి బార్డర్తో వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బుటీస్ వీవింగ్లో వచ్చేస్తుంది ఈ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 3700 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. చూడండి ఇట్లా కలర్స్ అనేవి సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా పెడుతున్నాను. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. 3700 రూపీస్ అండి. మంగళగిరి పట్టు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. మీకు పెళ్ళిళ్ళకి అవి కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్కి కానీ మీకు పెళ్ళిళ్ళకి కానీ ఇట్లా కట్టుకోవడానికి చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్ అయితే. రీజనబుల్ ప్రైజెస్లో వస్తుందండి ఇది. 3700 rupees only. Mangalagiri pure handloom sari, పట్టు కాటన్ మిక్స్లో ఆల్ ఓవర్ బుటీ వేవింగ్తో, జరీ బుటీ వేవింగ్తో వస్తుంది విత్ కంచి బార్డర్. కలర్ చార్ట్ అయితే మీకు 35 కలర్స్ పైన ఉన్నాయండి. ఇందులో కాంబినేషన్స్ అనేవి శారీ శారీకి చేంజ్ అయిపోతాయండి. చూడండి ఇది వచ్చేసి బిగ్ బుటీలో వచ్చింది, ఇది వచ్చేసి స్మాల్ బుటీలో వచ్చింది. అట్లా బుటీస్ కూడా మనకు చేంజ్ అవుతూ ఉంటాయి. బార్డర్ డిజైన్ కూడా చేంజ్ ఉంటుంది. చూసారా, ఇది వచ్చేసి డిఫరెంట్ బార్డర్, మళ్ళీ బుటీస్ కూడా అందులో డిఫరెంట్గా వచ్చాయి. ఇది అందులోనే మనకి డిఫరెంట్ కలర్ షేడ్, దగ్గర షేడ్ అది. చూడండి ఇది వచ్చేసి ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి డార్క్ ఆనంద కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఆర్ బ్లూ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి రత్నావళికి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇదేమైనా అర్థం కాకపోతే మీరు వాట్సాప్ నెంబర్లు అడగవచ్చండి. ఓపెన్ పిక్స్ ఉంటాయి మన దగ్గర, ఆల్రెడీ తీసిన పిక్స్ ఉంటాయి, మీకు షేర్ చేస్తాము. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. 3700 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో ప్లెయిన్ శారీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఏంటంటే మిస్సింగ్ చెక్స్ వస్తుందండి. ఇది వీవింగ్లోనే మనకి నేత అనేది మిస్సింగ్ వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ అండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. శారీ అంతా మీకు మిస్సింగ్ చెక్స్లో వస్తుంది, మనకి కాటన్ స్టైల్ శారీలోనే ఉంటుంది. ఇవన్నీ కూడా వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తాయండి. ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చాయి. కలర్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయండి. 15 కలర్స్ వరకు అయితే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇవి చాలా బాగుంటాయండి. క్వాలిటీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మెటీరియల్ కూడా మీకు ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇవి పెట్టుబడులకు ఎక్కువ యూస్ చేస్తుంటారండి. వచ్చేదంతా మీకు పండగలు అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకి ఇది బెస్ట్ ఆప్షన్. mangalagiri pattu పెట్టాలనుకునే వాళ్ళు వితౌట్ బార్డర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది శారీ. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మన ఇన్స్టాగ్రామ్ ఐడి మనం లింకు డిస్క్రిప్షన్లో ఇస్తామండి. మీరు దయచేసి దాన్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే రెగ్యులర్గా మన అప్డేట్స్ అనేవి అందులో పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరు మిస్ అవ్వకుండా మన అప్డేట్స్ అనేవి ఫాలో అవ్వచ్చు. అలాగే రీసెలర్స్ ఎవరైనా చూస్తుంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. డైలీ అప్డేట్స్ గ్రూప్స్ ఉంటాయండి. మీకు ఏంటంటే అందులో జాయిన్ అయితే రెగ్యులర్గా మన అప్డేట్స్ అనేవి వస్తాయి. వీటిలో ఇవి కలర్స్ అండి. 1500 rupees free shipping. Single sari అయినా కొరియర్ చేస్తాం.